వాసుదేవ. జై సద్గురుదేవ. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మాం వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈ రోజున మనందరికీ గురుదేవులు, ఆచరణశీలురు, నిత్యానుష్ఠాన పరులు, చాతుర్మాస వ్రతదీక్షా పరాయణులు, గురుసేవా పరాయణులు, ఇంతమంది శిష్యకోటికి జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి మహానుభావులు, వారు మనకి దేహంతో కనిపించి కొంతకాలం అసలు దేహం ఎందుకు ధరించాలి, ఎందుకు వచ్చింది, మానవ జీవిత పరమార్థం ఏమిటి, ఇవన్నీ కూడా మనకు తెలియచేయడానికి గురువే శివుడే గురు రూపంలో వస్తాడు. అందుకనే గురువు చెప్పకపోతే ఏ రహస్యమో మనకు అర్థం కాదు. అందువల్ల మనకి గురుగీతలో ప్రసిద్ధమైనటువంటి శ్లోకం ఒకటి ఉంటుంది. ధ్యానమూలం గురోర్మూర్తి, పూజామూలం గురోపదం, మంత్రమూలం గురోర్వాక్యం, ముక్తిమూలం గురోకృప. లోకంలో మనం అన్నం ఉడికిందో లేదో చూడడానికి పదార్థంలో అంతా చేపెట్టక్కర్లేదు. ఏ ఒక్క మెతుకుని మనం పట్టుకు వెతికినా దానిలో ఉండే సారాన్ని మనం గుర్తించగలిగితే అన్నం మొత్తానికి ఈ విత్తనంలో ఉండే సారం, ఈ గింజలో ఉండే సారమే ఆ పదార్థం అంతా కూడా చేరినట్టుగా గురుగీతలో ఏ ఒక్క శ్లోకాన్ని మనం అనుభవించినా ఇది సాక్షాత్తు కైలాసంలో పరమేశ్వరుడు పార్వతీదేవికి చేసినటువంటి మహత్తరమైనటువంటి ఉపదేశం. అందుకని సాక్షాత్తు గురువే శివుడి రూపంలో ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాడనే భావనతో శ్లోకాన్ని భావన చేస్తే అది నిజమైనటువంటి గురుసేవ, అది నిజమైనటువంటి గురు ఆరాధన. గురు ఆరాధన అంటే కేవలం నలభై ఒకటో రోజున లేకపోతే గురువు యొక్క గుర్తు చేసుకొని ఒక సంవత్సరం రోజున జరుపుకునేది మాత్రమే కాదు. నిరంతర గురుసేవాపరాయణుడికి ప్రతిరోజు ఆరాధనే. గురు విషయం గుర్తుకు వచ్చినటువంటి, అసలు గుర్తుకు రావడం కాదండి, మర్చిపోకూడనిదే గురువు. లోకంలో ప్రతిదాన్ని మర్చిపోవాలి. కొన్ని మర్చిపోకపోతే మనకు జీవనం లేదు, కొన్ని మర్చిపోతే జీవనం లేదు. ఏది మర్చిపోతే జీవనం లేదో అదే గురువు. గురువు అంటే చాలా పెద్దది అని అర్థం. మనం తెలుగులో చిన్నప్పుడు చదువుకునేటప్పుడు గురువులు లఘువులు అని ఉంటాయి. లఘువు అంటే చిన్నదని, గురువు అంటే పెద్దది అని. ఇక్కడ గురువు అనే శబ్దంలో చాలా విశేషమైనది అని అర్థం.
అందుకని ధ్యానమూలం గురోర్మూర్తి, మనం బాగా శ్లోకాన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరందరూ అనొచ్చు, స్వామివారి రూపం మనకు అరూపం అయ్యింది అంటే కళ్ళతో చూద్దామంటే ఇంతకుముందు రూపాన్ని మనం చూడలేం. మరి ఇప్పుడు ఎలా చూడాలి గురువు యొక్క రూపాన్ని? ధ్యానమూలం గురోర్మూర్తి. ధ్యానానికి కూర్చున్నావు, దేన్ని ధ్యానిస్తున్నావు? ధ్యానం అంటే అర్థం ఏమిటి? ధ్యానము అంటే మన బుద్ధి యొక్క ప్రయాణం. అంటే మనం కూర్చోవడం కూర్చుంటున్నాం, లోపల ఏ తలపులు చరిస్తున్నాయో దానికి నీవే సాక్షివి. పక్కనున్న మీ భార్య కూడా సాక్ష్యం కాదు, పక్కనున్న మీ అబ్బాయి కూడా సాక్ష్యం కాదు. మా నాన్న ధ్యానం చేసుకుంటున్నాడండి అంటావు. ధ్యానంలో ఏది నిలబడిందో అది నువ్వే సాక్ష్యం. నీకు ఎక్కడ నిలబడిందో ఎవడు చెప్తాడు? మీ భార్య అనుకుంటుంది మా ఆయన గారు ధ్యానంలో కూర్చున్నారు, మా అబ్బాయి ధ్యానంలో కూర్చున్నాడు. నీ మనసేమో ఎక్కడో చరిస్తుంది. ఇప్పుడు ఎవరు దానికి సాక్ష్యం? నువ్వే సాక్ష్యం. ధ్యానమూలం గురోర్మూర్తి అంటే గురువు యొక్క స్వరూపాన్ని నువ్వు ఎలా దర్శనం చేస్తున్నావు? అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. గురువు యొక్క లక్షణంలో మనందరికీ బాగా గురు శ్లోకాలు అలవాటైపోయినాయి. శ్లోకాలు అలవాటు కావడం కాదు గురు శ్లోకాల యొక్క అర్థం. వంకాయ కూరని జపం చేస్తే తిన్న అనుభూతి కలగదు. ఎంత మనం దాన్ని జపం చేసినా అది మన మన స్వరూపం అయిపోతేనే అది మనకు ఆనందం. మీరు ఎంత రుచికరమైన పదార్థాన్ని క్యారేజీలో పట్టుకు ఇరవై నాలుగు గంటలు తిరిగినా తినకుండా తిరుగుతూ ఉంటే అది నీ స్వరూపం చెందకపోతే నీకు ఆనందం ఎలా కలగదో, అలాగే గురువుని కూడా మా గురువు గొప్పవారు మా గురువు గొప్పవారు అని జపం చేస్తూ తిరిగామనుకోండి, చేతిలో మధురమైన పదార్థాన్ని క్యారేజీలో పట్టుకు తిరిగిన వాడు ఎలాంటి వాడో గురుస్మరణ పైకి చేసేవాడు కూడా అలాంటి వాడే. ఇక్కడ అనుభవిస్తేనే, పదార్థం లోపలికి పోకపోతే నీకు అనుభూతి ఎలా కలుగుతుంది? పోనీ తిన్నాము, తిన్న తర్వాత కూడా వికారం కలగకుండా ఉండాలి. అన్నం తిన్న తర్వాత వికారం దేహానికి లేకుండా ఉండాలి. వికారం కలిగిందనుకోండి, తిన్న వెంటనే వమనం అయిపోయిందనుకోండి, శక్తి నిలబడుతుందా? నిలబడదు. అంటే తినడం మాత్రమే కాదు, గురువు దగ్గర ఉండడం గొప్పే, గురువు బోధ వినడం గొప్పే. పోనీ వినడము ఉండడంతోనే అయిపోయిందా మన పని? వినడం ఉండడంతోనే కడతేరిపోయామా అంటే పదార్థం చేతిలోకి వచ్చింది, తిన్నాం, జీర్ణం కాకుండా వమనం అయిపోతే శక్తినిస్తుందా? శరీరానికి శక్తి వస్తుందా? అది వమనం కాకుండా నిలబడాలి. వమనం కాకుండా నిలబడాలంటే జీర్ణం కావాలి. జీర్ణం అంటే అర్థం ఏమిటి? లోపలికి వెళ్ళిపోయిన పదార్థానికి నీ నీ ప్రయత్నం ఏం అక్కర్లే. లోపల ఏ అవయవానికి ఎలా పంపాలో నిర్ణయం చేసేవాడు ఒకడు ఉన్నాడు లోపల. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచమ్యన్నం చతుర్విధం. నువ్వు తిని లోపలికి తీసుకెడితే దాని పందెం చేసేవాడు ఉన్నాడు. అలాగే నువ్వు పూర్ణంగా దా తత్వాన్ని అనుభవించగలిగితే నువ్వు ఎక్కడ ఉన్నా అదే స్మరణ జరిగి తీరుతుంది. నువ్వు దాన్ని మొదట్లో అలవాటు చేయి. మానవుడు జంతువులన్నింటినీ కంట్రోల్లోకి తెచ్చుకుంటున్నాడు, కానీ వాడు మాత్రం వాడి కంట్రోల్లో ఉండడం లేదు. కోతిని కంట్రోల్లోకి తెచ్చున్నాడు, పులిని కంట్రోల్లోకి తెస్తున్నాడు. ఆఖరికి పడగ విప్పి కాటు వేసే తాచుపామును కూడా పట్టేవాళ్ళు మనం బయట చూస్తే ప్రపంచంలో బోలెడు మంది కనిపిస్తున్నారు. పెద్ద పెద్ద పాముల్ని పట్టేవాడు కనిపిస్తున్నాడు, కానీ మనసును పట్టుకునేవాడు కనిపించడం లేదు. జంతువుల్ని పట్టేవాడు కనిపిస్తున్నాడు, తనని తాను పట్టుకునేవాడు కనిపించడం లేదు. బయట ప్రయాణాలు చేసేవాడు కనిపిస్తున్నాడు, తన లోపల ప్రయాణం తాను చేసేవాడు కనపడడం లేదు. తన లోపల తన ప్రయాణమే యాత్ర, తన లోపల తన ప్రయాణమే నిజమైనటువంటి ప్రయాణం. కాబట్టి దాన్ని గుర్తించి మనుగడ సాగించాలి. అటువంటి బోధ చేసేదెవరు? గురుమూర్తి. గురుమూర్తి అంటే కేవలం ఒక రూపమా? అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం. మండలం అనే పదానికి మనకు చెప్పారు ఒక సర్కిల్, ఒక వృత్తం. ఎలాగైతే మళ్ళీ ఇంకోటి చేరడానికి వీలు లేకుండా ఒక రక్షణ కవచం ఉంటుందో అది గురువు కల్పించే రక్షణ. అమ్మవార్లు ఇళ్లల్లో చీమలు రాకుండా ఉండడానికి చుట్టూ ఒక గీత గీస్తూ ఉంటారు. తీపి పదార్థం ఏదైనా చేసి ఒక బాక్సులో పెడితే చీమలు చేరతాయి అక్కడికి. వాసనలో గొప్పదండి చీమ. ఇసుక రేణువులు పంచదార రేణువులు రెండూ కలిసి కలిపిపోస్తే పంచదారని మాత్రం వెతుక్కుంటుంది చీమ. రామకృష్ణ పరమహంస గారు ఆ ఉపమానాన్ని కూడా చెప్పాడు. పంచదారలో ఎలాగైతే ఇసుక పంచదార కలిసి ఉందో భోగం యోగం కలిసి ఉన్నాయి ప్రపంచంలో. భోగాన్ని పట్టుకునేటువంటి వాడు అజ్ఞాని, యోగాన్ని పట్టుకునేవాడు జ్ఞాని. కాబట్టి పంచదార ఇసుక రెండూ కలిసి ఉంటే ఒక చీమకు తెలుస్తుంది పంచదార ఏదనేది, మనకు తెలియడం లేదు. మనకు అది నేర్పేవారు గురుదేవులు. కాబట్టి అటువంటి మూర్తి, మూర్తికి రెండు, సాకారము నిరాకారం రెండు ఉన్నాయి. సాకారం దేనికి వచ్చింది? మనకి నడక నేర్పడానికి వచ్చింది. తల్లి నడక నేర్చి నేర్పేటప్పుడు పిల్లవాడితో పాటుగా చిన్నగా అడుగులు వేస్తుంది. అంత మాత్రాన తల్లికి నడక రాదని కాదు అర్థం, తను చిన్నగా నడవడంలో వాడికి నేర్పుతుంది. అలాగే ఇప్పుడు మనం ఆ రోజున తల్లి దగ్గర అడుగులు నేర్చుకున్న వాళ్ళమే. ఈరోజు తల్లి తల్లిని కూడా వదిలేసి మనం అడుగులు వేయగలుగుతున్నామంటే ఆ రోజు ఆవిడ నేర్పిన నడక కారణం. కాబట్టి సాకారం మనకేం నేర్పుతుంది? ఒక ఆచరణ. ఎల్లయ్య స్వామి వారు ఎలా ఉన్నారు, వారి జీవితంలో ఎలా గడిపారు అంటే మనందరం వారిని చూసిన వాళ్ళమే, వారితో పాటుగా అన్నీ మనం దర్శనం చేసిన వాళ్ళమే. కానీ మనం వారి నుంచి మనం ఏది నేర్చుకున్నాం? ఇది నిజమైనటువంటి ఆరాధన. మూర్తి అంటే అర్థమేమిటి? దేహంతో ఉన్నప్పుడు గురువు చేసినటువంటి బోధ, అది ఆ బోధ అమృతం. దేహం అనేటువంటి దానికి ప్రకృతి ధర్మం ప్రకారం వాళ్ళు కూడా గౌరవించారు మహాత్ములు. వచ్చేది పోతుందనేది నియమం. ఆ నియమాన్ని మహాత్ములు కూడా అంగీకరించారు. పెద్ద పెద్ద వాళ్ళందరూ వెళ్ళిపోయారు, దేహాన్ని నిలబెట్టుకోలేక వెళ్ళిపోయారా? కావాలనుకుంటే ఉండలేరా వాళ్ళ తపశ్శక్తితో? కానీ మనకు ఒకటి నేర్పుతున్నారు, ఎప్పటికైనా ఇది పడిపోయేదే, పడిపోయేదని మీరు గుర్తించండి అని మనకు నేర్పడం కోసం వాళ్ళు ఆరు అరూపాన్ని పొందుతారు. ప్రకృతిలో ఉండే ధర్మాన్ని ఆయన అంగీకరిస్తాడు, ఎందుకంటే ఆయన పెట్టిన నియమాన్ని ఆయన అంగీకరించాడు గనక. కాబట్టి ధ్యానమూలం గురోర్మూర్తి, అంటే ఫోటో పెట్టుకొని ఎదురుగా ఉండి చూడమనే అర్థం, లేకపోతే కళ్ళు తెరిస్తే గురు రూపం కనబడితేనే గురువు ఉన్నట్ట? కొంతమంది అంటారు మా గురువు గారి ఫోటో మా ఇంట్లో లేదండి అంటే, గురువుమూర్తి ఫోటో లేకపోతే నీకు మనసు నిలబడదా? అంటే ఒక రూపానికి కట్టుబడిన వాళ్ళలాగా చూస్తున్నావా గురువుని? మనం ఎలా చూడగలుగుతున్నాం? ధ్యానమూలం గురువుమూర్తి. నీ బుద్ధి ప్రయాణంలో బుద్ధి గురువుని స్థిరం చేసుకోవాలి. నీ బుద్ధి యొక్క ప్రయాణం, మైక్ లేదండి, మీరు సైలెంట్గా ఉంటే వినపడుతుంది. మన బుద్ధి ప్రయాణంలో ఎక్కడ ఉన్నా విచారణ చేయండి. మనకు అలవాటే బాగా, వస్తువు లేకపోతే దాని గురించి చింతిస్తూ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా సంపాదించాలి, నిద్రపోతామా అండి? ఒక ఏసీ కావాలనిపించింది, నిద్రపోతామా? భర్తను నిద్రపోనిస్తామా? మనం నిద్రపోతామా? వచ్చేంత వరకు దాని మీద తపనుంటుందా, ఉండలేదా? ఇప్పుడు మనకేనాది నిలబడి కనబడుతుందా? అది ఉంది అనేటువంటి ఉనికి మన ప్రయత్నానికి, మన తపనకు ఎలా కారణమయ్యిందో, అలాగే గురుదేవులు కూడా మనకు రూపంతో కనిపించారు. మన అదృష్టం రూపంతో కనిపించడం ఒక అదృష్టం, బోధ చేయడం ఒక అదృష్టం. కేవలం అది వెళ్ళిపోయిన వస్తువు కాదండి, అది అది అఖండ మండలాకారం, సర్కిల్, అదొక వృత్తాకారం. అంటే ఇంకోటి చొరబడడానికి వీలు లేనిది, పూర్ణమై ఉన్నటువంటిది. కాబట్టి ఆ పూర్ణమైనటువంటి ఆ గురుతత్వాన్ని నిరంతరం నీ బుద్ధిలో పెట్టుకోవయ్యా, అదే ధ్యానం. ధ్యానమూలం గురోర్మూర్తి. కాబట్టి అటువంటి విషయాల్ని మనం తెలుసుకోవడానికే ఇగో ఈ సభ ఆరాధన పూర్వకంగా ఇంతమంది గురువులు వచ్చి వారు గురువుల ద్వారా నేర్చుకున్నటువంటి విషయాన్ని మనకు తెలపడానికి ప్రయత్నం చేస్తున్నారు కనుక సరిగ్గా పది నిమిషాలు సమయం ఇచ్చారు. మా గురువు గారు చెప్పేవారు, సమయానికి మించి వాడుకుంటే వాడుకోకూడదు, లోపు వాడుకుంటే తక్కువ వాడు, సమానంగా వాడుకుంటే యోగ్యుడని చెప్పారు. నా పది నిమిషాలు పూర్తయింది కాబట్టి తర్వాత కార్యక్రమం కొనసాగించమని అధ్యక్షుల వారికి మనవి చేస్తూ వాసుదేవ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.